సమస్య, ఒక జిల్లా సమస్య. బట్ ఇప్పుడు నేను చెప్పబోయే సమస్య దేశ సమస్య, ఎస్పెషల్లీ రాష్ట్ర సమస్య. అది సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్ ఒక పర్టికులర్ క్రైమ్ ముందు చెప్తా, 2-3 క్రైమ్స్ ఉన్నాయి. ఒక పర్టికులర్ క్రైమ్, హాయ్ అని ఒక అమ్మాయి డీపీతో ఒక మెసేజ్ వస్తుంది. ఇలాంటివి నాకు చాలా వచ్చింది. ఇమీడియట్గా ఆ నెంబర్ని నేను డిలీట్ చేస్తాను. అందరూ కూడా అలా ఎవరైనా మీకు తెలియని అమ్మాయి డీపీ పెట్టి హాయ్ అంటే సరదా పడిపోవద్దు, ఆ నెంబరు బ్లాక్లో పెట్టండి. మళ్ళీ హాయ్ అంటే మళ్ళీ బ్లాక్లో పెట్టండి. లేదంటే ఈ రాత్రి కాడ మొదలెడతారంట. ఈ మధ్యన ఒక అధికారి ఆత్మహత్యకు కూడా అదే కారణం. రాత్రి మొదలెడతారు. సరే, కొన్ని అసభ్యంగా చెప్పాల్సి వస్తుంది ఉన్నది ఉన్నట్టు. ఇది మెయిన్ పురుషులకమ్మ, స్త్రీలకు కాదు, పురుషులకి. అమ్మాయి హాయ్ అని ఏదో విప్పితే, ఏమంటే మీరు కూడా విప్పండి ప్లీజ్ అంటే ఇడిప్పేస్తాడు. విప్పితే ఏంటి, రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఫోన్ చేస్తాడు ఎవడో, మీ వీడియోలు ఉన్నాయి, మీరు ఇలా విప్పారు. అది ఎవడో ప్రభుత్వ అధికారి ఉంటే మరి ఆడికి మరీ ఇబ్బంది, ఉద్యోగం పోద్ది, ఎందుకు ఇప్పావని. రాజకీయ నాయకులు అయితే విప్పినా తప్పించుకోగలరు, ఉద్యోగస్తులు తప్పించుకోలేరు. సో అంచేత ఇప్పుడు వాళ్ళు దొరికేస్తారు. బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అవుతారు. ఇది ఒక రకమైన క్రైమ్. ఏదో నైటు ఏదో 2 పెగ్గులు 4 పెగ్గులు వేసి పడుకునేటప్పుడు హాయ్ అని వస్తుంది, ఇది ఇప్పేస్తాడు, అటు దొరికేస్తాడు, అటు అవుట్. సో అంచేత పొరపాటుని ఇప్పితే ఇప్పండి, కానీ డబ్బులు ఇవ్వకండి. ఏమీ పీక్కునేది లేదు, అసలు అవాయిడ్ చేయండి. దొరికేసి ఇప్పేస్తే గెట్ లాస్ట్. ఆ డబ్బులు అడిగితే గెట్ లాస్ట్. నా గత పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు, అది నాది కాదు మార్ఫింగ్ అంటున్నారు. అంతే, మీరు అంతే మార్ఫింగ్ అని చెప్పండి. ఎవరన్నా అడిగితే వాళ్ళు ఎంతమంది పంపుతారండి, 100 మంది పంపుతారు. ఏమైంది మీకు, ఏమవుతుంది మీకు, ఎవడో అడుగుతాడు ఏంట్రా అని, అది మంద కాదమ్మా అని చెప్పండి. ఆ వీడియో అడిగితే, లేదంటే అసలు నువ్వెందుకు చూసేవరా అని ఆడనే అడగండి.
సో ఆ నెట్వర్క్లో ఈడు ఉన్నట్టు, అది వీడికి ఎవడు పంపుతాడు? బట్ దీనికి ఏంటంటే ఈ పోలీసులే మరి ఒక వింగ్, ఇటువంటి క్రైమ్స్కి రాష్ట్ర ప్రభుత్వం ఒక వింగ్ పెట్టాలి. మరి తెలంగాణలో పోలీసులకి మరి చాలా మంచి ఫెసిలిటీస్ ఇచ్చారు అప్పుడు కేసీఆర్ గారు. ఎస్ఐ కూడా ఒక ఇన్నోవా వ్యాన్ లాంటిది ఇచ్చారు. ఇక్కడేమో ఏదో డొక్కు జీపులు వేసుకుని చచ్చిపోతున్నారు వీళ్ళు పోలీసులు. ఇదివరకంటే బుల్లెట్లో తిరిగే వాళ్ళు ఇప్పుడు ఏదో స్కోర్పియోలో వాటిలో తిరుగుతున్నారు. బట్ ఎంతైనా పోలీసు వ్యవస్థ మన రాష్ట్రంలో వెనకబడే ఉంది, గత 5 సంవత్సరాల్లో నాశనం. సరే, ఇప్పుడు బాబు గారు డెఫినెట్గా బాగు చేస్తారు. ఈ పోలీసులకి ఒక వింగ్ పెట్టి ఎవరికైనా ఊర్లో నీకు హాయి వస్తే మాకు చెప్పండి రా బాబు అని చెప్పి ఈ హాయిగాల్ని ఎప్పమని బ్లాక్మెయిల్కి వస్తారు, వాళ్ళని పట్టుకుని వాయించేస్తారు. ఎందుకంటే కొంతమంది ఆత్మహత్యలు కూడా గురవుతున్నారు, అది ప్రాబ్లం. మీరు ధైర్యంగా ఉంటే ఎప్పి తిప్పాను పేహ అంటే పర్లా, మరి వీక్ అయిపోతున్నారు, అక్కడ స్ట్రాంగ్గా ఇప్పేస్తున్నారు, తర్వాత వీక్ అయిపోతున్నారు. సో అంచేత మనోధైర్యం అవసరం నాయన. అంత అదా పని చేసినప్పుడు ధైర్యంగా ఉండండి. పోలీసులే ఇలాగ 10 మందిని పట్టుకుని చేస్తే ప్రోయాక్టివ్గా దొరికేస్తారు. సో ఇది ప్రొటెక్షన్ ప్రజలకి ప్రభుత్వం చేయవలసింది. ఇది ఇండివిజువల్గా ఎవడో చేయలేడు, ఇది ప్రభుత్వమే చేయాలి. పోలీసింగ్ అంటే this is also part of policing. సరే, మనకున్న పోలీసులు ప్రస్తుతం అమ్మాయిలను ఎత్తుకొచ్చి ఎత్తుకురారా అంటే ఎత్తుకొచ్చి ఇలాంటి పనికిమాలిన పోలీసులు ఉన్నారు కొంతమంది పై లెవెల్లో. అందరూ చెడ్డవాళ్ళు కాదు. డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ముందు చూపుతో ఈ సైబర్ క్రైమ్, ఇంకో రకం సైబర్ క్రైమ్ ఉంది. ఓ మెసేజ్ వస్తుందంట, you got 10,000 rupees credited in your account అని. సరే, వీడు చూసుకుంటాడు, అకౌంట్లో డబ్బులు ఉండవు, కానీ మెసేజ్ వస్తుంది. ఒక పోలీస్ స్టేషన్ సెట్టింగ్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో, ఓ మే బాంబే పోలీస్ స్టేషన్ సే ఎవడో సింగ్ బాత్ కర్తా హూం. ఓ నాకు హిందీ రాదు, ఓకే ఇంగ్లీష్లో you got, Telugu మాట్లాడరు, బయట ఊరి నుంచి కదా, పోలీస్ స్టేషన్ సెట్టింగ్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. మాకు ఇక్కడ గంజాయి సప్లై చేస్తానని ఆర్ నార్కోటిక్ సప్లై చేస్తానని నువ్వు 10,000 తీసుకున్నావు, నీ అకౌంట్లో డబ్బులు వచ్చినాయి, ఈ ఎఫ్ఐఆర్ కడుతున్నాం, నేను వేసుకొచ్చేస్తాం, నువ్వు ఏదన్నా ఉంటే పలానా వాడు ఫోన్ చేసి నువ్వు ఏదో అమౌంట్ సెటిల్ చేసుకో, నిన్ను కేసు లేకుండా చేస్తాం. ఆడికి నిజం అనుకుంటాడు వాడు. ఏమో ఏమో నాకు సంబంధం ఏంటో అనుకుని కంగారులో ఉన్నా ఆడు 50,000 లక్ష అడుగుతాడు. ఎందుకు వచ్చిందిరా బాబు నార్కోటిక్ కేసు అంటే ఈడమ్మా 6 నెలలు అసలు బెయిల్ రాదు. మరి నిజం పోలీస్ స్టేషను అన్నీ ఉంటాయి అక్కడ సెట్టింగ్, ఆ సెట్టింగ్లోంచి ఫోన్ చేస్తారు. వీళ్ళు చిన్న చిన్న సెట్టింగ్లు వేసుకుని వీళ్ళు ఇలా తయారయ్యారు. తెలుగు సెట్టింగ్ అనుకో, ఆడే మళ్ళీ తెలుగు బోర్డు ఎట్టి బొమ్మ వాడు కొడతాడు. అలాగా అక్కడి నుంచి ఇక్కడికి ఇంటర్ స్టేట్ కొడతారనమాట. ఆ స్టేట్కి ఆ స్టేట్ అంటే తెలిసిపోద్దని డూప్ పట్టేస్తారని ఇంటర్ స్టేట్ కొడుతున్నారు. ఈ పోలీసు వాడే ప్రోయాక్టివ్గా ఉండి ఎవరికైనా ఇలా వస్తే చెప్పండి రా అని వాళ్ళ తరపున నెగోషియేషన్కి ఈ పోలీసు వాడు మామూలు గెటప్లో వెళ్ళి, చెప్పండి సార్ మాకు క్లియర్ అకౌంట్ కావాలి, ఎవరినన్నా మాట్లాడమనండి అని చెప్పని వాళ్ళు VPN గీపీఎన్ మారుస్తారు. అయినా సైబర్ స్పెషలిస్టులు ఉంటే పట్టుకోవచ్చు ఎక్కడి నుంచి వచ్చిందో. అసలు చేయరే వీళ్ళు. ఇది ఒక రకం సైబర్ క్రైమ్.
మన జిల్లాలో బాగా ఎక్కువ ఉంది సార్ ఇది.
మన జిల్లాలో ఇది చాలా ఎక్కువ ఉంది, చాలా చాలా ఎక్కువ ఉంది.
చిన్న చిన్న రైతుల దగ్గర నుంచి కూడా 6,000, 6 లక్షలు, 5 లక్షలు మన కాకుడ మండలంలో కూడా జరిగిందన్నమాట. ఒక రైతు దగ్గర నుంచి ఖాతాలో ఓపెన్ చేస్తే 6 లక్షలు పోయింది. ఇలా సార్, ఇలా కంటిన్యూ.
ఈ మోసాలు ఎందుకంటే పోలీసు ఈ సైబర్ నేరాలు ఒక్కటన్నా తేల్చారా? ఒక్కటి తేల్చలా. అది మన పోలీసు వ్యవస్థ. దీన్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. ఇంకోటి ఈ లోన్ యాప్లు మరి ఏం చేస్తున్నారు ఈ పోలీసు వాళ్ళు మనకు అర్థం కాదు. చైనా లోన్ యాప్ల్ని తీసారన్నారు. ఎవడో లోన్ యాప్ ఏదో ఇండియన్ పేరు పెడతాడు, ఆ లోన్ యాప్ 10,000 ఇస్తాడు. 10,000 ఇచ్చి మొన్న ఇక్కడ నాకు ఒక కేసు వచ్చింది. ఆ లోన్ 10,000 తీసుకుంటే అదేదో 30,000 అవుద్ది 3 నెలలకో 6 నెలలకో. కట్టకపోతే ఒక అమ్మాయి క్లయింట్ అయితే ఆ అమ్మాయి ఫోటో ఉంటుంది వాళ్ళకి, ఆ ఫోటోకి ఇంక వేరే బట్టలు లేని అమ్మాయి ఫోటోలు పెట్టేసి ఆ అమ్మాయి ఫోన్ నెంబర్లో కాంటాక్ట్స్ అవి తెలిసిపోతాయంట. వాళ్ళందరికీ గుడ్డలు లేకుండా వెళ్ళిపోతారు. One girl committed suicide. ఎవరు దీనికి బాధ్యుడు? పోలీసు కదా. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఈ రకాల సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. ఈ సైబర్లో ఈ లోన్ యాప్ క్రైమ్స్ నేను ఇప్పుతా నువ్వు ఇప్పు క్రైమ్స్, ఈ నార్కోటిక్ నీ అకౌంట్లో డబ్బులు వచ్చినాయి నువ్వు ఇచ్చేస్తున్నావు అని, ఇలాంటి క్రైమ్స్ ఇంత విపరీతంగా ఇది ఎక్కువ రాజస్థాను, గుజరాత్ వాళ్ళు ఈ క్రైమ్స్ చేసే వాళ్ళందరూ. మన హైదరాబాద్లో ఆయన పట్టుకున్నాడు, హైదరాబాద్ కమిషనరు. సంవత్సరానికి 1000 కోట్లు కొడేస్తున్నారంట నా కొడుకులాగా.
పెట్టుకోలేదు.
హైదరాబాద్ నుంచే 1000 కోట్లు లాగేస్తున్నారంట గుజరాత్ వాళ్ళు. అంటే ఆ దొంగలు గుజరాత్లో ఉన్నారు, ఈ ఇంటెలిజెన్స్ వాడే దొంగలు గుజరాత్, రాజస్థాన్లో ఎక్కువ ఉన్నారంట.
గుజరాత్ మెయిన్.
అది హైదరాబాద్ కమిషనర్ చెప్పాడు, ఇది నేనేమి రీసెర్చ్ చేసింది కాదు. మరి అంతకంటే ఎక్కువ క్రైమ్లు ఇక్కడ జరుగుతున్నాయి, ఏం పీకుతున్నారు వీళ్ళు ఆంధ్ర పోలీసు? సో ఈ పోలీస్ పనిచేయాలంటే ఎస్, నేను కూడా అనిత గారికి చెప్తా, ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు చెప్తాను. కానీ ఇది ఒక పెద్ద రాకెట్, బలైపోయిన వాళ్ళు బలైపోతున్నారు. This is the duty of the government. ఇండివిజువల్గా ఎవడేం చేయలేడు. సో ప్రభుత్వానికి ఇది ఒక challenge. Police department, the concern minister and the chief minister must take it as a challenge. ప్రజలకి ఈ రక్షణ మనం ఇవ్వాలి, ఈ సైబర్ క్రైమ్స్ నుంచి రక్షణ. జేబులు కొట్టేవాడు ఆ జేబులో ఉన్న 100 తీసుకెళ్తాడు, బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ జేబులో పెట్టుకెళ్ళడు కదా. ఈ జేబులు కొట్టి వాడిని కూడా పట్టుకుంటారు లేదో నాకు తెలియదు కానీ, ఎందుకంటే మరి చాలా చోట్ల జేబులు కొట్టి వాడు ఈవినింగ్ పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేస్తారట అని అంటారు మరి. సో ఈ సైబర్ క్రైమ్ వాళ్ళని, ఈ కేటగిరీస్ ఆఫ్ సైబర్ క్రైమ్స్ని అరికట్టవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. ఈ వరదలు రెండు జిల్లాలకు సంబంధించింది, ఈ సైబర్ క్రైమ్ రెండు రాష్ట్రాలకే సంబంధించింది. To some extent Telangana is effective. Chandrababu Naidu గారి ప్రభుత్వం వచ్చింది, ఆయన హైటెక్ సీఎం. సో కాబట్టి హైటెక్ సీఎం అనుకున్నప్పుడు ఈ హైటెక్ క్రైమ్స్ జరగకుండా ఎలాగ ఆపాలనేది he has to have a separate cyber police station, at least 1 or 2 in every district. అక్కడ కొత్తగా ఎస్ఐ రిక్రూట్లు, ఈ కంప్యూటర్ నాలెడ్జ్, ఈ సైబర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని పెట్టుకుని ఒక సైబర్ పోలీస్ స్టేషన్ అనేది కూడా కనీసం టు స్టార్ట్ విత్ జిల్లాకు ఒకటి పెట్టి కొంతమందిని IT team వాళ్ళని ఎంప్లాయ్ చేసి, ఇప్పుడు పెడతారు కదా, ఏముంది ఇప్పుడు IT సెంటర్లు, కాల్ సెంటర్లు పెడుతున్నారు కదా, అక్కడ 10 మందిని పెట్టుకోండి.
పెట్టుకుంటే వాడికి ఫోన్లు వస్తాయి. వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఇస్తే ఎవరికైనా ఇలాంటి కాల్ వచ్చిన వెంటనే ఆడు ఇక్కడికి ఇస్తాడు. ఆడు ఫోన్ కంట్రోల్ పెట్టుకుని వీడు మానిటర్ చేస్తాడు. నువ్వు 10 రోజులు పట్టుకుంటే పారిపోతారు వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు, గుజరాత్ వాళ్ళు. చెయ్యాలి అది. So this is the need of the hour. So ఇక్కడ కూడా ఇంకో 1,00,000 మంది బలయ్యే లోపే ఇమీడియట్గా, ఎందుకంటే నాకు ఇవాళ నిన్న కేసు ఇవాళ కేసు తగిలింది కాబట్టి ఇది ప్రజలందరూ మోసపోకుండా ముందు ప్రజలకు ఒక ధైర్యం ఇవ్వాలి మనం. ఎలా అయితే వరద బాధితులకు నేను ఉన్నానని చెప్పి ఎలా ముఖ్యమంత్రి గారు అభయం ఇచ్చి వాళ్ళ ధైర్యం నింపి అన్నీ సప్లై చేసి చూసుకుంటున్నారు, ఇది కూడా అంతే బాధ్యత. సైబర్ బాధితులారా మీరు ముందు ధైర్యంగా ఉండండి. ఫస్ట్ మీరు అటాక్ చేయండి. అటాక్ చేసి సైబర్ పోలీస్ స్టేషన్ పెట్టిస్తాం, మీరు రండి, అటాక్ చేద్దాం వాళ్ళని, నలుగురిని తీసుకొచ్చి బాధపడదాం దోషుల్ని. బట్ దయచేసి దొరకొద్దు, దొరికినా భయపడొద్దు. ఈ యాప్లు క్రైమ్, అది ఆ యాప్ ఉన్నవాడిని మీరు డబ్బులు తీసుకున్న యాప్లో కట్టకండి. ఆడు అడిగి మీ గొడ్లోడు తీసిన ఫోటోలు పెట్టినా ఇంకోటి పెట్టినా ఆడు గొడ్లోడు తీసి రోడ్డు మీద నడిపిందాం, మీ తప్పేమీ లేదు. సో కాబట్టి ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే డెఫినెట్గా త్వరలో సీరియస్ యాక్షన్ ఉంటుంది. అందాక మీరు ధైర్యంగా ఉండండి, వాళ్ళకి దొరకొద్దని చెప్పి స్పెసిఫిక్గా తెలియజేస్తున్నాను. సరే, ఇక మళ్ళీ మన నియోజకవర్గానికి వచ్చేద్దాం. దారుణంగా ఉన్నాయి వర్షాలు. మన చాలా జిల్లాల్లో ఉపాధ్యాయ దినోత్సవాన్ని వాయిదా వేసుకుందామని చెప్పి నిర్ణయం తీసుకున్నారట.